ఓం దుర్గే స్థృతా గృహభేషమశేషదంతో సస్తే సదామతమదేవ సువాం దదాసి దారిద్ర దుఃఖభయహారిణికార్తధన్యా సర్వోపకారణాయ సదార్జదిత్తా సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. శరణాగత తీర్థాన పవిత్రాణ పరాయణే సర్వస్యార్తే హే దేవి నారాయణీ నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేది సర్వశక్తి సమన్వితే హేభ్యస్తాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. రోగాలశేషాన్నపహంత దుష్టా దుష్టాదికామాన్ సకలానభీష్ట కామాశ్రితానాన విపన్నరాణాం తామాశ్రితాం ఆశ్రయతాం ప్రియాంది సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్య అఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం వస్వద్ధైర్వినాశనం.
ఓం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైరహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సగుంగమ విలేపనామణికచుంబి కస్తూరికాం సమందహసితేక్షణాం సశరజావపాశాంకుశాం అశేష జనమోహినీం మరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. శ్రీ లలితా త్రిపురసుందరి శ్రీ పైడిమాంబాయై నమః. నీరాజనం దర్శయామి. నీరాజనాంతే శుద్ధాచమ సమర్పయామి. జై తల్లి, జై పైడిమాంబ. ఓం సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్ తారానాయకశేఖరాం స్మితముఖీమాపీనవక్షోరుహాం పాణిభ్యాం మణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికా.
కళ్యాణీం కమనీయ కల్పలతికాం కారుణ్యధరాధరాం సింధూరారుణ సుందరీ శుభకరీ చిత్రూపిణీ శాంకరీ వీణాలాప వినోదనే కుమదిని నీలాలకోద్ఘోషణి శ్రీమత్సామచకం చ పుణ్యకలికాం శ్రీ పైడిమాంబాం భజే.
జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. శ్రీ శ్రీ పైడితల్లమ్మవారి దేవస్థానం, VIZIANAGARAM, దేవాదాయ ధర్మాదాయ శాఖ, రాష్ట్ర ప్రభుత్వం. శ్రీ శ్రీ పైడితల్లమ్మవారి వనంగుడి యందు శ్రీ పైడితల్లమ్మవారి యొక్క దివ్య నిజ రూపము. అమ్మవారికి అత్యంత భక్తితో తన యొక్క చిన్నారి పైడితల్లిగా ఉన్నప్పుడు దుర్గాదేవిని ఆవిడ ఆరాధించడం, ప్రతి నవరాత్రుల్లో కూడా ఆవిడ యొక్క సమక్షంలో ఆవిడే శ్రీ దుర్గా అమ్మవారికి నవరాత్రులు నిర్వహించడం అనేది చాలా విశేషం. అదే రోజున ఈరోజు అమ్మవారికి లలితా త్రిపుర సుందరీ దేవిగా అమ్మవారిని శ్రీ దుర్గా అమ్మవారిని దుర్గాదేవిని ముఖ్యంగా దుర్గాదేవిని శ్రీ పైడితల్లమ్మవారి యొక్క దేవస్థానంలో మనం అర్చించుకుంటున్నాం. అమ్మవారు దుర్గాలమ్మ లలితా త్రిపుర సుందరిగా ఈరోజు కొలువై ఉన్నది మన దేవస్థానంలో. లలితా త్రిపుర సుందరి అంటే మహాకోటి శక్తి స్వరూపిణి ఆవిడ. తన శ్రీచక్రంలో అనేక అనేక మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, ఆదిత్యాది నవగ్రహాలు, అలాగే సమస్త కౌమారి బ్రాహ్మి మాహేశ్వరి కౌమారి వైష్ణవి తథాచ అని చెప్పేసినటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, అనేక అనేక దేవతలందరూ కూడా శ్రీచక్రంలో కొలువై ఉండి వారందరికీ కూడా ఆవరణార్చనలు అంటే అమ్మవారి దగ్గరికి శ్రీ లలితా త్రిపుర సుందరికి వెళ్ళాలంటే ప్రథమావరణ, ద్వితీయావరణ, తృతీయావరణ, చతుర్థావరణ అనేటువంటి అనేక అనేక రూట్లను దాటుకుంటూ శ్రీచక్రంలో ఉన్నటువంటి గీతలు దాటుకుంటూ చివరికి మధ్యలో ఉన్న బిందు త్రికోణ సంయుక్తమైనటువంటి మంత్రం కూడా ఉంది. ఆ బిందు త్రికోణంలో అమ్మవారు ఉచ్చస్థ ఉచ్చ భాగంలో ఉంటారు. ఆ యొక్క భాగంలో ఉన్నటువంటి శక్తి అమాంతం ఆ యొక్క శ్రీచక్రార్చన చేసుకోవడం, బాలాత్రిపురదేవి ఈరోజు దర్శించుకోవడం, అమ్మవారిని విశేష మనకి ఈరోజు లలితా త్రిపురసుందరి దేవాన్ని మనం దర్శించుకోవడం చాలా విశేషమైనటువంటి భాగ్యం. ప్రజలందరికీ కూడా ఎంతో పుణ్యం కూడా ఈ రోజు ఈ యొక్క అమ్మవారిని దర్శనం చేసుకోవడం, నమస్కారం చేసుకోవడం కూడా. జై తల్లి, జై పైడి మాంబ. ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసనా శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరీ శ్రీ శివా శివ శక్తైక్య రూపిణి లలితాంబికా. ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరీ శ్రీ శివా శివ శక్తైక్య రూపిణి లలితాంబికా. ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరీ శ్రీ శివా శివ శక్తైక్య రూపిణి లలితాంబికా. శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవ్యై నమో నమః. ఆనంద మంగళ కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనాంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జై తల్లి.
వందనాలు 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 అందుకోగరావమ్మ పైడి తల్లి.
చందనాలు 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 నీకు అందించవచ్చామే పైడి తల్లి.
వందనాలు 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 రావమ్మ పైడి తల్లి.
చందనాలు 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 నీకు అందించవచ్చామే పైడి తల్లి.
అందరూ కొలిచారమ్మా తల్లి అందరికీ నీవేనమ్మా. అందరూ కొలిచారమ్మా తల్లి అందరికీ నీవేనమ్మా. కలువరేకు కన్నులతో పైడి తల్లి, కోటి భక్తుల్ని కాచేవు పైడి తల్లి.
కలువరేకు కన్నులతో పైడి తల్లి, కోటి భక్తుల్ని కాచేవు పైడి తల్లి.
వందనాలు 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 అందుకోగరావమ్మ పైడి తల్లి. చందనాలు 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 నీకు అందించవచ్చామే పైడి తల్లి.